హలో అండి అందరికీ, welcome back to my channel Kavitha Tasty Creations. అందరూ ఎలా ఉన్నారు? చాలా డేస్ అవుతుంది కదా నేను వీడియో చేయక. ఈరోజు అయితే చాలా సింపుల్గా మేము ముందుకు వచ్చేసాను వంటతోని. ఈరోజు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలుతో ఒక కుర్మా చేస్తున్నాను అనమాట. కొన్ని జీడిపప్పులు వేసేసి చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్న సైజు ఉంటే కట్ చేసుకోండి. మీరు ఏ షేప్లో కట్ చేసుకున్నా పర్లేదు, చిన్న చిన్నగా ఉండాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని అవి లైట్గా వేగాలి, అంటే కొంచెం ఆయిల్లో మెత్తపడాలన్నమాట. అవి వేగిన తర్వాత అవి కొంచెం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకొని మిక్సీలో వేసుకొని, అలాగే జీడిపప్పులు కూడా కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇంక ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం ఆల్రెడీ మనం ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఇంక ఇప్పుడైతే మనం పట్టుకున్న మసాలా అంతా ఇంకా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అదేం వేయలేదండి, అయినా కానీ చాలా టేస్ట్ వస్తుంది. చపాతీల్లోకి, పూరీల్లోకి, ఇంకా అలాగే రైస్లోకి చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఇందులోని ఎగ్స్ కూడా ఒక నాలుగు ఉడకబెట్టుకొని ముందుగానే పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎగ్స్తో అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది, చికెన్ అయినా ఇంకా బాగుంటుంది అనమాట. నేనైతే ఎగ్స్ ఉంటే నా దగ్గర అవి ఆల్రెడీ బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇది మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడగ మన్ అడగంటిద్ది. ఇంకోటి ఏంటంటే అది మనం మసాలా మిశ్రమం అంతా వేడికి పైకి అంతా చిందుతూ ఉండిద్ది అనమాట. అందుకని కొంచెం స్లోగా మనం మగ్గించుకోవాలి, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా తొందరగా అయిపోద్ది, సింపుల్గా కూడా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను ముగ్గురు ఉన్నాం కదా, ఇంకా మూడు ఎగ్స్ అయితే ఉడకబెట్టేసాను అనమాట. అవి నీట్గా మనం క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. ఈరోజు మా అబ్బాయిని వీడియో తీయరా అని చెప్పేసి చెప్పాను, సెలవులు కదా, అలాగే ఇంటికాడ ఉంటున్నాడు అని చెప్పేసి వీడియో తీయరా అంటే ఎన్ని మెలగలు తిరుగుతున్నాడో వీడియో తీయడానికి. మనకెవరో సపోర్ట్ చేయరు, అయినా మనం యూట్యూబ్ని అయితే వదలం. ఏదో విధంగా యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాలనే ఆశతోనైతే ముందుకు వస్తాను మేము ముందుకి. బయటికి వెళ్ళినప్పుడైతే ఎలాగో నేనే తీస్తాను, ఇంక ఇంట్లో ఉన్నప్పుడైతే ఎవరికో ఒకరికి అప్పు చెప్తాను. ఇంకా మనం ఆల్రెడీ మనం ఇక్కడ పెట్టేసాం కదా, అది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అప్పుడే చాలా బాగుంటుంది. లేదంటే అడిగంటిద్ది మాడిపోద్ది తొందరగా. ఇంకా మాడిందంటే టేస్ట్ మారిపోద్ది అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం కరివేపాకు వేసాను, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసాను. మనం ఇక్కడ కారం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం కూడా చూసుకొని వేసుకోవాలి. ఇంక ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని లాస్ట్లో ధనియాల పొడి కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. ఇంకా అలాగే ఎగ్స్ కూడా వేసాను ఇక్కడ నేను. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గించుకుంటే లాస్ట్లో సాల్ట్ కూడా చూసుకొని మగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోద్ది, వేరే లెవెల్ అనమాట. అసలు ఇది బాగుంటుందా లేదా అని ఆలోచించొద్దు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
చూడండి, మా వాడిని వీడియో తీయమంటే నేను తీసుకున్నప్పుడే సరిగ్గా నీట్గా వచ్చిద్దేమో, ఇంకా వీడిని తీరా అంటే చూడండి ఎన్ని మెలకలు తిరుగుతున్నాడు. చూసారా ఇక్కడ ఎంత ఫ్రై అయిపోయిందో, చక్కగా ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే అదిరిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి, నిజంగా చెప్తున్నాను. చపాతీలో పూరీల్లోకి అయితే అసలు ఇంకా చాలా బాగుంటుంది, ఆ కాంబినేషన్లో తినండి. నేనైతే రైస్లోని తిన్నాను అనమాట. టేస్ట్ అయితే అమృతం. చాలా సింపుల్ ప్రాసెస్. ఇంకా వంట చేయాలి మనం, తొందరగా అయిపోవాలి, తినేయాలి అనుకున్న వాళ్ళైతే చేయొచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది, అమృతంలా అనిపించింది నాకైతే, వేరే లెవెల్. చాలా ఎంజాయ్ చేశాను నేను. మా వారికి కూడా వేసాను. ఆల్రెడీ మార్నింగ్ చేసిన బీరకాయ అంటే ఆయన తినేస్తున్నారు. ఇంకా దాంట్లో ఈ కర్రీ కూడా వేసాను కదా, ఇది కలుపుకున్నారేమో టేస్ట్ ఎలా ఉంది అని అడుగుతుంటే నేను అది కలుపుకోలేదు ఇంకా చెప్తున్నాడు మా వాడికి. ఇంకా నేను ఇంకా తినలేదని చెప్తున్నాడు నవ్వుకుంటా. మావాడేమో నాకు పెట్టేసే నాకు పెట్టేసే అంటున్నాడు. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ పెడదాం అనుకున్నా కానీ వీళ్ళు టీవీ పెట్టారు, ఓజీ సినిమా పెట్టారనమాట. ఓజీ సినిమా ఎలా ఉంది? నాకైతే పర్లేదు, బాగానే ఉంది. ఒకసారి రెండుసార్లు చూడొచ్చు. ఎక్కువగా నాకు పవన్ కళ్యాణ్నే చూపించారనిపించింది. విలన్ అయితే మరీ అంతగా లేడు, హీరోని బాగా చూపించారు, హైలైట్ చేశారు. ఇంకోటి ఏంటంటే ఇంకా హీరో కంటే విలన్ కొంచెం హైట్ తక్కువగా ఉన్నట్టు అనిపించింది. ఫ్రేమ్ మొత్తం చూపించలేదు ఆయన్ని, కొంచెం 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 చూపించారు. కానీ బాగుంది, ఫీల్ అవ్వకండి Pawan Kalyan fans. Please subscribe.